ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెను మార్పులు మొదలయ్యాయి. జగన్ నవరత్నాల ఎఫెక్ట్తో ఏపీ రాజకీయాలు కీలక మలుపులు తిరుగుతాయని ఊహించింది నిజమైంది. అనూహ్య పరిణామాల నడుమ ప్రకాశం జిల్లా టీడీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే Anna Rambabu ఆ పార్టీకి రాజీనామా చేశారు. గత కొంతకాలంగా టీడీపీ అధినేత చంద్రబాబుపై అసంతృప్తిగా ఉన్న Anna Rambabu పార్టీకి గుడ్ బై చెప్పారు. Giddalur లో ఆయన కార్యకర్తలు అనుచరులతో సమావేశం అనంతరం రాంబాబు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. కార్యకర్తల సమావేశంలోనే టీడీపీ కండువాను పక్కకు పాడేసి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారని సమాచారం. టీడీపీలో నన్ను తీవ్రంగా అవమానించారని, ఆర్థికంగా దెబ్బతీశారని ఆయన చెప్పినట్లు తెలిసింది. ఇన్ఛార్జ్ పదవికి, టీడీపీ సభ్యత్వానికి కార్యకర్తల సమక్షంలో రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారని తెలిసింది. ఈ నిర్ణయం ఎక్కడికి దారి తీసినా తాను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నానని కార్యకర్తలకు Anna Rambabu తెలిపారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.